పాలకుర్తి నియోజకవర్గం ఝాన్సీరెడ్డి ఎమ్మెల్యే యశస్విని రెడ్డిల పనితీరుపై కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త ఆగ్రహం. అవగాహన లేని రాజకీయాలు చేస్తున్నారు. కష్టపడ్డ నాయకులను గుర్తించడంలో విఫలమయ్యారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త స్థానిక సమరంలో ఈ ఆధిపత్య ధోరణికి చరమగీతం పాడాలి. ఇప్పటికే ఎమ్మెల్యేగా ఝాన్సీ యశస్విని రెడ్డిలను గెలిపించి ఆ క్షోభ అనుభవిస్తున్నాం. ఈ స్థానిక సమరంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఏకం కాకపోతే మరో 3 సంవత్సరాలు వీరి అరాచకాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకుని ప్రతి పంచాయతీ ఎన్నికల్లో తిరుగుబాటు జెండా ఎగరేయండి. భాషపాక ఎల్లయ్య కాంగ్రెస్ కార్యకర్త తన ఆవేదన వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, టోటల్గా నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలారా, మీరందరూ అల్టిమేటం కాన్రి. అనుమల్ల ఝాన్సీ రెడ్డి గారికి మనము ఎమ్మెల్యే సీట్ ఇవ్వడమే తప్పు జరిగింది. ఆ తప్పిదముని మనము 3 ఏళ్ళ దాకా తప్పకుండా ఆ శిక్ష అనుభవించవలసిందే కార్యకర్తలారా. ఇప్పుడు జరుగుతున్న స్థానిక ఎలక్షన్లలో క్యాండిడేట్లు సెలెక్ట్ చేయడంలో కూడా విఫలమవుతున్నారు. అంతా కొత్తగా వచ్చిన కాంగ్రెసు అని చెప్పుకుంటున్న దొంగన నయవంచకులకు సీట్లు ఇవ్వడము అది పాత కాంగ్రెస్ వాళ్లకు మళ్ళీ దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నవి. పాత కాంగ్రెస్ నాయకులు మళ్ళీ క్షోభ అనుభవించే పరిస్థితి ఉన్నది. ఈ క్షోభను ఈ 10 సంవత్సరాలు తట్టుకున్నాము. మరి ఈ క్షోభ తట్టుకోకుండా ఉండాలంటే మనమందరము అల్టిమేట్ కావాలని అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో తప్పకుండా నిజమైన కాంగ్రెస్ అది ఒక్కరైనా సరే వచ్చి నామినేషన్లు వేయండి, అల్టిమేటం కాన్రి. లేకపోతే మనకు పెనుముప్పు పొంచుకొస్తుంది రాబోయే తరంలో, రాబోయే ఎలక్షన్లలో, రాబోయే సమస్యలకు మళ్ళీ మనము బాధ్యత వహించవలసి వస్తుంది. తస్మా జాగ్రత్త. అందరూ కార్యకర్తలు ఒక్కరైనా సరే నామినేషన్ వేసి పారండి, వేసి పారండి. మన పాత శత్రువు ఇప్పుడు మన దగ్గరికి వచ్చి గుడ్డి పక్షిని మన గుడ్లు పొడుచుకు తింటుంది. ఆ పొడిచే పక్షులను తరిమి కొట్టాలంటే మనం కూడా రెప్పలు ఇప్పవలసి వచ్చే అవసరం ఉంది. కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, నా సోదరులకు, సోదరుమణులకు, ఎక్కడ సోదరులకు రిజర్వేషన్ వస్తే సోదరులకు ఇప్పియండి, అన్నలకు రిజర్వేషన్ వస్తే మన కార్యకర్త అన్నలకు కూడా రిజర్వేషన్ వేపియండి. ఈవెన్ వార్డ్ మెంబర్ కాడికి వెళ్ళి తప్పకుండా అందరూ నామినేషన్లు వేయండి. వేసి మన కాంగ్రెస్ పార్టీ గురించి తప్పకుండా సైనికులుగా ఉండండి.
అదేవిధంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేయండి. ఈ పాలకుర్తి నాయకత్వము మనకు అది ఏ నాటికైనా అది సరైన స్థానిక ఎలక్షన్లలో మనము సరి చేసుకోవాలని కార్యకర్తలందరికీ పేరు పేరున కాంగ్రెస్ అభినందనలు తెలుపుతూ మీ బాష్పాక ఎల్లయ్య, కాంగ్రెస్ కార్యకర్త, సీనియర్ నాయకుడు.